అన్నమయ్య జిల్లా మాజీ డిఆర్డీఏ అధికారి రాజంపేట నియోజకవర్గం జనసేన నాయకులు ఎల్లటూరు శ్రీనివాసులరాజు ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. రాజంపేట జిల్లా పరిషత్ బాలికల పాఠశాల క్రీడా మైదానంలో నందలూరు మండలం అరవపల్లిలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలకు పట్టణ వాసులతో పాటు మండలంలోని వివిధ ప్రాంతాల నుంచి మహిళలు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా కుర్చీల పోటీలు మహిళలకు నిర్వహించారు. గెలుపొందిన మహిళలకు ప్రథమ బహుమతిగా పదహైదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా పదివేల రూపాయలు, తృతీయ బహుమతిగా ఐదు వేల రూపాయలతో పాటు పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతులు, చీరలు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసులరాజు మాట్లాడుతూ అంతరించిపోయిన తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలు, సాంప్రదాయబద్ధమైన ఆచార వ్యవహారాలు పరిరక్షించేందుకే ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున మహిళలు ఈ పోటీలో పాల్గొనడం ఆనంద విషయమని అన్నారు. ఈ సంక్రాంతి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఇంట్లోనూ వేడుకగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సింగంశెట్టి నరేంద్ర, విఎన్కే కుమార్, సుబ్బరాయుడు, శివరామరాజు, సమ్మెట శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాజంపేట నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా నందలూరు మండల ప్రజానీకానికి, మహిళలకు, జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి నా ధన్యవాదాలు. ఈరోజు నందలూరు మండలంలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించి నిర్వహించినందుకు ప్రజల నుంచి వచ్చిన స్పందన చూసి నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు కూడా చాలా చేసుకోవాలని, చాలా జరగాలని మా జనసేన అధినాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో మహిళలు చాలా సంతోషంగా వాళ్ళు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు నందలూరు మండలంలో ఈరోజు రెండు రోజులు ముందుగానే సంక్రాంతి జరుపుకు జరుపుకుంటున్నాము. నిజంగా ఇది చాలా చాలా సంతోషకరమైన విషయము. ఇటువంటి ప్రోగ్రామ్స్ని ముందు ముందు కూడా జనసేన జనసేన తరపున ఇంకా చాలా వరకు ఇటువంటి ప్రోగ్రామ్స్ జరుపుకుంటామని, జరుపుకోగలమని ప్రజల యొక్క సహకారము, మహిళల యొక్క స్ఫూర్తి, ఈ మహిళలు ఇంత ఎత్తున ఇంత పెద్ద ఎత్తున రావడం అనేది నిజంగా చాలా సంతోషంగా దగ్గ విషయము. ఇటువంటి ప్రోగ్రామ్స్ జరుపుకున్నందుకు మరీ మరీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్. Thank you so much.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.